ఒక చిన్న పల్లెటూరులో అర్జున్ అనే యువకుడు ఉండేవాడు. చిన్నప్పటి నుండి అతని మనసులో ఒక్కటే కోరిక, ఒకరోజు తన పెయింటింగులతో ప్రపంచాన్ని ఆశ్చర్యపరచాలని. కాని అతని ఇంటి పరిస్థితులు అలాంటివి కాదు. కనీసం రంగులు కొనడానికి కూడా డబ్బులు లేకపోవడంతో అర్జున్ చిన్న పేపర్ ముక్కలపై స్కెచ్చులు వేసుకుంటూ తన కలను మోసుకుంటూ గడపసాగాడు. పాఠశాలలో టీచర్లు అతని టాలెంట్ చూసి ఆశ్చర్యపోయినా ఇంట్లో మాత్రం ఒకే ప్రశ్న, ఈ చిత్రాలు మనకు తిండి పెట్టగలవా అని అనేవారు. అయినా అర్జున్ ఆగలేదు. ఒకరోజు అర్జున్ పెద్ద ఆర్ట్ కాంపిటీషన్కి వెళ్తాడు. తన హృదయాంతరాల నుండి వచ్చిన ఆలోచనలతో ఒక పెయింట్ చేశాడు. కాని ఆ రోజు ఏ అవార్డూ రాలేదు. అంతేకాదు, కొందరు అతని పెయింటింగ్ చూసి నవ్వుతూ ఇది కూడా పెయింటింగా అని దూషించారు. అర్జున్ గుండె ఒక్కసారిగా విరిగిపోయింది. ఇంటికి వచ్చి తన బ్రష్ని పక్కన పడేసి నాకిది రావడం లేదు అనుకుంటూ ఏడుస్తాడు. అతని బాధని గమనించిన తల్లి నెమ్మదిగా వచ్చి అతని చేతిమీద చెయ్యి వేసి చెప్తుంది, బిడ్డా, ఏ చెట్టైనా మొదట్లో నాజూకుగా ఉంటుంది. కాని గాలి, వర్షం, ఎండ ఇవన్నీ తట్టుకుంటేనే మహావృక్షమవుతుంది. నీ కలను వదిలేస్తే దాన్ని నెరవేర్చేది ఎవరు? ఆ ఒక్క మాట అర్జున్ గుండెల్లో మంటలాగా ఎగిసింది. అమ్మ చెప్పిన మాటలతో మళ్లీ బ్రష్ పట్టుకున్నాడు. అప్పటి నుండే అర్జున్ ప్రయాణం మొదలయింది. డబ్బుల్లేక పాత టీషర్ట్లు డిజైన్ చేసి అమ్ముతూ రంగులు కొనేవాడు. ఇంట్లో లైట్ పోతే బయట వీధి దీపం కింద కూర్చొని పెయింటింగ్ చేసేవాడు. రోజులు గడుస్తున్నాయి, నెలలు మారుతున్నాయి. కాని అర్జున్కి మాత్రం ఒక్క మంచి అవకాశం మాత్రం రాలేదు. అలాగని అర్జున్ ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలేదు. ఒకరోజు అతను వేసిన పెయింటింగ్ని చూసిన సిటీ ఆర్ట్ గ్యాలరీ ఓనర్ ఆశ్చర్యంతో ఆగిపోయాడు. ఇది ఎవరు వేశారు? ఇది అద్భుతం అని అడిగి అతని పెయింటింగ్లతో పూర్తి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశాడు. ప్రజలు వచ్చి అర్జున్ టాలెంట్ని ప్రశంసించారు. పేపర్లలో ఆర్టికల్స్ వచ్చాయి. అర్జున్ పేరు చప్పట్లు, అభినందనల్లో మారుమోగింది. అతని చిన్ననాటి కల చివరకు నిజమైంది.